Good afternoon everyone. ఈరోజు లంచ్ కోసం అయితే రైస్ మంచిగా కడిగేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే లంచ్లోకి రైస్ విత్ టమాటో పప్పు చేద్దాం అనుకుంటున్నా. Because ఎందుకంటే పిల్లలు ఎక్కువ పప్పు తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఎక్కువ నేను వీక్లీ 2 టైమ్స్ పప్పే చేస్తాను. ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు వేసుకొని మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. నేను ఈరోజు టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నా. టమాటా పప్పు అందరికీ తెలుసు, బట్ నా స్టైల్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే ఉల్లిపాయ, చింతపండు మంచిగా కడిగి వాష్ చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు కూడా నీట్గా కడిగి వాష్ చేసి వేసుకున్నాను. అలా కుక్కర్లోకి ఇవన్నీ కట్ చేసి వేసేసుకొని తగినన్ని వాటర్ పోసుకుంటున్నాను అనమాట. వాటర్ ఎప్పుడైతే మనం పెట్టిన కంటెంట్ కంటే ఎక్కువ పోస్తే అప్పుడు లిడ్ అనేది లీక్ అవుతుందన్నమాట, లేదంటే అసలు లీక్ అవ్వదు. నాకు తెలియక చాలాసార్లు ఎక్కువ వాటర్ పోసేసి ఆ లీకేజ్ ప్రాబ్లం నేను ఎక్కువసార్లు ఫేస్ చేశాను. ఇంకా పప్పులో అయితే పసుపు కూడా వేసేస్తున్నా. ఇంకా పసుపు వేసి ఇంకా కుక్కర్ అయితే విజిల్ పెట్టేశాను. 3 or 4 విజిల్స్కి పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. టమాటోస్, పచ్చిమిర్చి మొత్తం పప్పు అనేది చాలా మెత్తగా ఉడికింది బాగా. ఇంకా తర్వాత దానిలో వచ్చేసి నేను సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకున్నాను అనమాట. సాల్ట్ కారం యాడ్ చేసుకుని ఆ సాల్ట్ కారం యాడ్ చేసుకున్న పప్పుని కొంచెం పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకున్నాను అనమాట. పప్పులో అనేది ముందు ఉప్పు కారం వేసిన టేస్ట్ ఒకటి, తర్వాత ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసిన టేస్ట్ ఒకటి చాలా బాగుంటుంది. చాలా వరకు ముందే వేస్తారు, నేనైతే ఉడికిన తర్వాత వేస్తాను ఉప్పు కారం మాత్రం. సాల్ట్ అయినా అది ఉప్పు అయినా అది కల్లుప్పు అయినా కూడా. తర్వాత పప్పు ఉడికిపోయి రుబ్బి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దీనికోసం మనం పోపు వేసుకుందాం. పప్పులోకి ఫస్ట్ కడాయి పెట్టుకుని హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కేలోపు మనం పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు, చిన్నుల్లిపాయ, అలాగే ఎండుమిరపకాయలు మనకు కావాలి. ఇవి కట్ చేసుకుని నేను పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ ముందే నేను పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా ఆవాలు, జీలకర్ర కూడా మనం యాడ్ చేసుకోవాలి కదా పోపులో. సో ఇంకొకటి యాడ్ చేస్తాను అనమాట. ఫస్ట్ అనేది పప్పుకి తాలింపు పెట్టేటప్పుడు ఎండుమిర్చి వేస్తే ఎండుమిరపకాయ మొత్తం ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. ఒకటేసారి అన్నీ వేసినా లేకపోతే ఆనియన్స్ కానీ ఏమన్నా వేసినా కూడా ఎండుమిర్చి అంతగా వేగదు. ఫస్ట్ ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకున్నాకే అప్పుడు చిన్నుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర అలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్నాను అనమాట.
మంచిగా అవన్నీ ఫ్రై అయిపోయాక కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. మరీ మాడిపుంటే కూడా పప్పు బాగోదండి, తాలింపు అసలు టేస్ట్ రాదు. పప్పు ఎలా చేసుకున్నా దానిలో పోపు పెట్టే విధానమే బాగా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి నేను ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను లాస్ట్లో. ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఎందుకు లాస్ట్లో యాడ్ చేశానంటే మరీ అంత ఫ్రై అయిపోతే బాగోదు, అలా అని ఉడకకపోయినా బాగోదు. అలా మిడిల్లో ఉండాలన్నమాట. ఇంకా మిడిల్ స్టేజ్లో ఉండాలి, మరీ మాడిపోకుండా మరీ ఉడక్కోకుండా కాదు. ఇంకా పోపునైతే నేను రుబ్బి పెట్టుకున్న పప్పులోకి షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. చూస్తేనే చాలా యమ్మీగా అనిపిస్తుంది. ఆ పోపుని ఆ పప్పులో వేసేసుకొని మంచిగా ఒక బౌల్లో తీసేసుకున్నాను అనమాట. ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఇంకా టమాటో పప్పు, ఇంకా రైస్ చేసుకున్నాను అని చెప్పాను కదా. ఇంకా పక్కనే రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయింది.